మాంబదేవి అనుగ్రహ కరుణాకరాస్త్రస్తు.
ఒకసారి ఆపుతుండ్రు మధ్యలో, ఒకసారి మధ్యలో.
ధన కనక వస్తువాన్ కరుణాకరా
పైడి మామదేవ.
కరుణాకరాస్త్రస్తు. అంటే అటుపక్క వచ్చానమ్మా లైన్లో. మళ్ళీ ఇస్తే ఇంకెంత ఎక్కువ తీసుకుంటారు మీదకి. సైడ్కి ఉండాలి. వాళ్ళు వచ్చానండి. ప్లేస్
దగ్గర ఈ యొక్క దేవతలు మానవ రూపాల్లో ఉంటూ అజ్ఞాతవాసాలు చేశారు, మానవాసంలో ఉంటూ ఉన్నారు.
జనాలు జనాలు.
నారద మహాముని అన్ని లోకాలని కూడా గమనించేవాడి, దేవతలు ఎక్కడా కూడా కారక. మరి దేవత లేకపోతే ఏమవుతుందంటే సరైనటువంటి ఋతుక్రమం ఈ యొక్క విశ్వంలో ఇది ఒక చిన్న మార్పు, దాన్ని కాపాడాలి. దాన్ని కాపాడాలంటే ఎవరు కాపాడుతున్నారు? తూర్పు వైపు ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్ని, దక్షిణంలోనేమో సతబోధంతమే మన శివ సంకల్పమస్తు. మనందరూ అనుకుంటూ తెల్లవారుజామున నేనే లేస్తున్నాను, నేనే తలస్నానం చేస్తున్నాను, నేనే భగవంతుని అర్చన చేస్తూ అనుకుంటాం. కాదు, బ్రాహ్మకాలం ఎందుకంటారు, బ్రాహ్మీకాలం ఎందుకంటారంటే మనకన్నా ముందే దేవతలు లేచి మానస సరోవర స్నానం చేసి ఆచరించి శివుడి దగ్గరికి వెళ్ళి, మనం ఇక్కడ గుడిలో ఎలా గంట కొడతామో అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళి గంటలు కొట్టి శివుడిని నమస్కారం చేసి లేపుతారట. దాని కారణం అంచేత మీరు వెళ్ళి దేవత సప్రబోధంతి అక్కడ వెళ్ళి నమస్కారం చేసుకుని వస్తున్నారు. పార్వతీదేవి అమ్మ ప్రతినిత్యం కూడా ఆ యొక్క మానసరోవర స్నానం ఆచరించినది వచ్చి తన భర్త పాదబంధువులకి ఆ యొక్క బ్రహ్మ కమలాలు తీసుకుని వెళ్ళి పూజ చేస్తుందట. మరి అది కదా సమయం నారద మహాముని చెప్తున్నది. మీరు వెళ్ళి అక్కడ ఈ ప్రారంభం చేశారు. నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారు అక్కడ కూర్చోంది.
అమ్మవారు చూశారంటే ఎందుకు వచ్చారో మర్చిపోయారు. ఎందుకంటే ఆ సౌందర్యాన్ని ఎవరు చూడలేరు. అంత సౌందర్యాన్ని చూసిన వాళ్ళు అదృష్టవంతులు. ఆ సౌందర్యాన్ని చూశారు అమ్మవారి సౌందర్యాన్ని. ఆ అమ్మవారి సౌందర్యాన్ని చూసి ఎందుకు వచ్చారో మర్చిపోయారట. మర్చిపోయి ఆహా ఇంత సౌందర్యం మా రాజు దగ్గర ఎన్నున్నాయి, అన్నీ ఉన్నాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వర కూడా మా యొక్క రాజు వాదాక్రాంతం, ఈ యొక్క ఈవిడ మా రాణిగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో మా మహిషాసురుడికని. ఏమ్మా నువ్వే నా వాళ్ళకి వచ్చావు, మీ మీ దేవతల రాజ్యాన్ని ఇచ్చేస్తాం, మా రాజుకి నువ్వు ధనపత్నిగా రావాలని అంటారు. అంటే అమ్మవారు చెప్తున్నమాట, యోమాన్ జైతి సంగ్రామే యోమే దర్పం వ్యమోహతి యోమే ప్రతిఫలోకే సమే భర్త భవిష్యత్ నా ప్రతిజ్ఞ అన్నట్టు. అంటే అర్థం ఏంటంటే ఎవరైతే సంగ్రామంలో నన్ను గెలుస్తారో, నేను చెప్తుంది కాదు, మన దీంట్లో వచ్చిందే, ఈ చండీ హోమంలో ఉన్నది ఇవన్నీ కూడా, ఎవరైతే నన్ను గెలుస్తారో యుద్ధంలో, ఎవరైతే నా గర్వాన్ని అణుస్తారో, యోమే దర్పం వ్యమోహతి యోమే ప్రతి బలోలోకే, ఎవడైతే నాకన్నా బలవంతుంటాడో ఈ లోకంలో వాడేనయ్యా నా భర్తగా నేను ప్రతిజ్ఞ చేశాను, నీ రాజుగా దమ్ముంటే రమ్మను వెళ్తారు. అచ్చచ్చే ఒక్క కారణాన్ని కూడా నేను ఎందుకు రావాలి, మీరు చూసుకోండి అంటారు. గెలవండి ఇదిగో చీల్చుకొచ్చేయండి అంటారు, వస్తారు. అలా కాదు ఎలా కాదు విన్నారు ఏంటి అమ్మవారితో యుద్ధం చేయడానికి వస్తారు. వస్తే సింహవాహనం మీద కూర్చుంటుంది అమ్మవారు. ఎప్పుడు కూడా పులి సింహం రెండు వాహనం మీద కూర్చొని అమ్మవారికి ఇష్టం. కూర్చొని అంతే వేడితో ఒక వంద కిలోమీటర్ల సింహం ఇంటి నుంచి ఒక నిప్పు పరిగెట్టి నిప్పుతో ఒక పాడి అంటే ఎండిపోయిన అడవిలో పరిగెట్టింది అనుకోండి, ఆ దహనం ఎలా ఉంటుంది? వంద కిలోమీటర్లు అంటే ఫాస్ట్గా పెడుతుందంటే. అలాగా వచ్చిన వాళ్ళు అమ్మవారి యొక్క ధాటికి వెళ్ళిపోతున్నారట. వీడికి భయం వేసి వెళ్ళి వాడితో చెప్పాడు, అయ్యా బాబోయ్ ఆవిడ మహాశక్తి మా వల్ల కాదు, నీ ఉంటే నువ్వే రా అన్నాడు. అప్పుడే అప్పుడే నేను రాను, మన కాలకేయులు ఉన్నారు వాళ్ళు తీసుకెళ్ళు అని చెప్పని కాలకేయ యుద్ధాయ సంజ్ఞా నిర్యాంతు ఆజ్ఞయా పరితామా అని వెంటనే చెప్పారు. వెంటనే కాలకేయుల రాజ్యం బోళ్ళు అందరూ ఇంకా రారు, మహిషాసురుడు రక్తబీజులు ఎవరు రారు. ఓపాధ్యాయ చాలా విశేషమైన దాంట్లో వైష్ణవి చక్రభిన్నస్య, వైష్ణవి అంటే ఎవరు అమ్మవారు? మహాలక్ష్మీదేవి అమ్మవారు. ఆ వైష్ణవి అమ్మవారు సుదర్శన చక్రంతో యుద్ధం చేస్తారు. కౌమారి శక్తి భిన్నస్య రుధిరస్రావ సంభవం ఎంతో గద చేసుకుంటే అలా జరుగుతూనే ఉంది. అష్టమోధ్యాయం, నవమోధ్యాయం, దశమోధ్యాయం, పదకొండో పదో అధ్యాయంలో పూర్తవుతుంది. ఎందుకంటే రక్తబీజంతో పూర్తవుతుంది. రక్తబీజం అనే రాక్షసుడితో తన యొక్క రక్తం కింద నిందిస్తుంటే తనకన్నా శక్తివంతమైనటువంటి రాక్షసుడితో ఉద్భవించేటువంటి వరాలు పొందుతున్నాడు. అంచేత వాడిని ఎలా సంపాదించాలి అనేటువంటి భావంతో అప్పుడు చెప్పిందట కౌశికీదేవి అనే అమ్మవారు చెప్పిందట, విస్తీర్ణం వదనం కురు మత్స్యస్త్రపాద సంభూత రక్తబిందు మహాసుర క్షీణ రక్తం రక్త భక్త భవిష్యత్ క్షీణ రక్తో భవిష్యతి అని చెప్పింది అమ్మ ఆ క్షణంలో. ఇంకేం భయం లేదు, ఇంకా ఇంకే అవకాశం లేదు, నీ యొక్క నాడిని తెరవాల్సిందేనమ్మా అని చెప్పిందట. అమ్మవారు తలుచుకుంటే మనం ఎంత వాడు ఎంత వెంటనే విస్తీర్ణం మొదలుకున్నట్టు అయితే నేను సౌమ్యంగా ఉండి యుద్ధం చేయలేను కాబట్టి నాకు ఇంకా శక్తి కావాలంటే అప్పుడు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి వారు ఏకమైతే కాళీ అవతారం వచ్చింది. ఆవిడే చండీ పరాశక్తి. ఉగ్రంగా ఉంటే ప్రహ్లాదుడు ఎన్నో కీర్తన చేస్తాడు కదా, ఆ విధంగా అమ్మవారు ఉగ్రంగా ఉన్నప్పుడు మీరు కీర్తన చేశారు. ఏ విధంగా అంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధిని శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే అని ఇరవై ఒక్క సార్లు శరణాగతి ఆర్తపరిత్రాణపరాయణ సర్వస్యాంకరే దేవి నారాయణ నమోస్తే అంటూ ప్రారంభం చేశారు. నారాయణేశ్వరము అయ్యే స్వరాలు చేయడం చేత అమ్మవారు శాంతమైంది. పన్నెండో అధ్యాయంలో మనం చెప్పుకున్నటువంటి బాలాగ్రభూతానాం బాలానాం శాంతికారకం మొదలుపెట్టుకుంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలకి భార్యాభర్తలు విడిపోయినా కలవాలన్నా, బంధువులు కలవాలన్నా, ధనాన్ని కోల్పోవాలన్నా కావాలన్నా, వృద్ధి కావాలన్నా, వివాహం కావాలన్నా ఇవన్నీ నేను చెప్పింది కాదు. పన్నెండో అధ్యాయంలో అమ్మవారే సెలవిచ్చింది. నా చేస్తే నా చండీ హోమాన్ని కల్పిస్తే తప్పకుండా మీరు అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాల్ని జయప్రదం చేస్తాను అని. ఇప్పుడు ఇక్కడే అమ్మవారు లేచి వచ్చింది, పరిగె పగిలిపోతాం మనం, ఎవరో వచ్చేసింది అనుకోండి. భగవంతుడు శరణం ఉన్నాడు, శరణం వాడని మామూలుగా ఉంటే నువ్వు మంచిగా స్నానం చేసి వచ్చి శుభ్రంగా నువ్వు పూజ చేస్తున్నప్పటికీ కూడా నీలో ఒక ఆలోచన, నేను ఇంకా ఏదో తప్పు చేశానేమో అని మానవ ప్రభావం. అంచేత వాళ్ళు రారు బయటికి. ఒకవేళ వస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ మూలా నక్షత్రంలో ఈ యొక్క జంటలు, ఈ యొక్క భక్తులు నాకు హోమం చెయ్యాలి అని ఆవిడ సంకల్పం చేసుకోవడం చేత మాత్రమే మనం ఈ చండీ హోమంలో పాల్గొంటాం. కాబట్టి మనం ఎప్పుడైతే కూర్చొని నా గోత్రనామాలు చెప్పుకున్నామో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోయాయి తప్పకుండా. కాబట్టి భక్తులు ఇంకా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు అధ్యాయాల్ని అమ్మవారు హోమం చేసుకోండి. జై పది జై పైన.
సహం సవ్యోం యక్షో గంధర్వే వా ఋషిరువాచ వేయండి.
ఇంకా
ఆక్రమించాల
ప్రహారేణ
వాహనేనాదిగోపనాస్వాహాదేవ్యై శివాజై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాజై నియతా ప్రణదాస్పదా సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై సశక్తికాజై నాగవల్లీ దళధ్వజయుతాం సముగమ పుష్పాక్షతైరభ్యర్చితాం సుహృతం ఇమాం నారికేల ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరా దేవతకు జై దుర్గా మాతా కీ జై పైడి మాంబ.
జై. జై. జై జై పైడి మాంబ.
సప్తమాధ్యాయం ప్రారంభమవుతుంది. వాచమే.
వచ్చానండి,
రావాలి.
ఏంది?
గుమ్మడి పండు రావాలి.
యాభై రూపాయలు, యాభై రూపాయలు.
చేసి
భోజనం చేసుకునే భక్తులు ఈరోజు అన్నదానం ఉంటుంది. అన్నదానం చేసుకుని అన్నదానం అయిపోయిన తర్వాత వెళ్ళాలి. ఈరోజు అన్నదానం ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. ఈరోజు కూడా అమ్మవారి ఉపప్రకృతి భద్రాయే వేదా ప్రణదాస్పృదా దాంగాయే సవాహనాయే సాయుధాయే శక్తికాయే నాగవల్లే దళే ప్రతిదాయ కూష్మాండబలమాహుతి హోష్యామి నమస్కాః.
మాతా మహారాజ్ఞికి, హిందూ పరాదేవతకు, ఓ దుర్గా మాతాకి, ఓ పైడిమాంబ.
అష్టమోధ్యాయం.
ఉత్తరాంధ్ర కల్పవల్లి తిరులిచ్చే శ్రీ పైడితల్లమ్మవారి దేవాలయం మూలా నక్షత్రం పురస్కరించుకొని ఈరోజు సుమారు ముప్పై మూడు మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారి తాలూకు ఆశీస్సులు పొంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ పైడితల్లమ్మ వారు దుర్గా స్వరూపుడైన ఆ దుర్గాదేవి చండీ పరాదేవత ఎల్లవేళలా కాపాడి వాడికి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగజేయాలని ఈరోజు ఈ చండీ హోమం చాలా విశేషం. అంటే మాఘమాసంలో ఆదివారం నాడు మూలా నక్షత్రం రావడం చాలా విశేషం. ఆరోగ్యం భాస్కరాదిత్యం. మనం ఉదయాన్నే లేవగానే మనకి దర్శనమిచ్చే దేవుడు దేవత ఆ సూర్యనారాయణమూర్తి. ఆయనకి ఈ మాఘమాసంలో మరొక దేవతని ఆరాధన చేయడం చాలా విశేషం. ఒకటి సూర్యనారాయణమూర్తి, రెండవది శ్రీ మహావిష్ణువు. అంటే భీష్మ ఏకాదశి నాడు భీష్ముడు తన యొక్క ఎప్పుడు కావాలంటే అప్పుడు దానికి మరణం కోరే వరాన్ని పొందాడు. దానినే భీష్మ ఏకాదశి అంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు ఈ భీష్మ ఏకాదశి. అలాగే మాఘమాసంలో ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైన రోజు. మరొకటి ఈ మాసంలోనే మహాశివరాత్రి అనేది వస్తుంది. దాని తాలూకు విశేషం ఏమిటంటే సంవత్సరానికి మనకి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క మాస శివరాత్రి అనేది వస్తుంది. అలాగే పదకొండు మాసాల మాస శివరాత్రి మాసాలు పూర్తయిన తర్వాత పన్నెండవ రోజు పన్నెండవ రోజు వచ్చేది మహాశివరాత్రి. ఆ దినం నాడు ఆ పరమేశ్వరుని అర్చన చేయడం వల్ల మనకి మృత్యు దోషాలు, రోగబాధలు అన్నీ కూడా పోతాయని చెప్పబడుతుంది. అలాంటి ఈ మాఘమాసంలో ఆదివారం నాడు మూలా నక్షత్రం నాడు మీరందరికీ కూడా ఆ సూర్యనారాయణమూర్తితో ఆ పరమేశ్వరుడి తాలూకు అనుగ్రహం, అమ్మ పార్వతీదేవి చండీపరాదేవత అనుగ్రహం, అలాగే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఎల్లవేళలా మీ అందరికీ ఉండాలని కోరుతూ ఈ యొక్క చండీ హోమాన్ని జరిపించుకునే భక్తులందరికీ కూడా, సుదూర ప్రాంతాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించే అవకాశాన్ని కల్పించుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతానని కోరుతూ ఈ చండీ హోమంలో మీకు అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాన్ని కలుగజేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ఓకే అమ్మా, ఇచ్చేయండి.
శాంతాయే సవాహాయే సాంతాయే శక్తికాయే జై బోలో మాతా మహారాణికి, చండీ పరాదేవతకు, ఓ దుర్గా మాతాకి జై దుర్గా.
గోత్రం నాగగోత్రస్య నాగరాజు నామ దేశ, శాంతకుమారి నామ దేశ కుటుంబస్య నూతన కరుణాకటా సిద్ధిరస్తు ధనరస్తు మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. ఓం హ్రీం హ్రీం శ్రీం
కపించడం అలాంటి ఫలాన్ని అమ్మవారికి
గోత్రస్య నామ దేశ
మీరు అటుపక్కే చూడండి.
ప్రథమోధ్యాయంలో వేయడం జరిగింది. రెండవ అధ్యాయంలో అమ్మవారికి ఆరు సమర్పణ చేశారు.
గోత్రాలు వెళ్ళండి.
ఇక తొమ్మిదవ అధ్యాయంలో కూష్మాండ వృక్షఖండం అంటే చెరుకు మొక్కని గుమ్మడికాయ అనేటువంటి.